హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడైతే మనం వెజిటేబుల్ రైస్ చేసుకుంటున్నాం. నూనె పోసుకున్నాం, ఇవన్నీ కావాల్సిన ఐటమ్స్ వేసుకున్నాం ఆల్రెడీ. మంట చిన్నగా పెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆలుగడ్డలు, కళ్యామాకు, ఇది కొంచెం కలుపుకొని ఇట్లా. నూనె బాగా గరం అయింది. టమాటాలు వేసిన. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది. ఇది ఓపెన్ చేయు. ఈజీ అంటే ఈజీ ఫ్రెండ్, చూస్తారా మీరు? ఇప్పుడైతే మనం నిమ్మకాయ కూడా వేసుకుందాం. ఎక్కువ ఐటమ్స్ లేవు, తక్కువ ఐటమ్స్తోనే మన వెజిటేబుల్ రైస్ ఈరోజు. కొంచెం సాయిలన్న చేపలు ఫ్రై కర్రీ గరం చేస్తుండు. ఇది పట్టుకో, ఈజీయా? నేనైతే కొన్ని పప్పు వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. పోయినసారి మనం పసుపు వేసుకోలేదు కదా, ఇప్పుడు కొంచెం పసుపు లైట్గా. ఇగో బిర్యానీ మసాలా చూస్తురా. ఇప్పుడైతే మనం కొంచెం వేసుకున్నాం దీన్ని. ఇగో ఇప్పుడైతే మనం కారపొడి వేసుకుందాం. ఒక చెంచా స్పూను అల్లం ఎల్లిగడ్డ వేసిన, ఇంకా ఒక చెంచా స్పూన్ వేసిన కారపొడి సరిపోతుంది, 1 స్పూన్. 2 చెంచాలు వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే రైస్ వేస్తున్నాం కదా ఇలా బాగుంటుంది. కొంచెం స్పైసీ కావాలంటే మీరు కూడా ఎక్కువ వేసుకోండి. ఇగో ఇలా టమాటా సాసు అండ్ పెరుగు కూడా వేస్తున్నా.
చూడురి, వాటర్ అయితే పోసుకున్నాము. 2 గ్లాసుల వాటర్కు 3 గ్లాసులు పోసుకుంటున్నాం. ఇగో ఇదైతే బిర్యానీ మసాలా వేసి ఒకసారి వేసి కలుపుకోవాలి. ఎసరు వచ్చేదాకా అట్లే ఉంచుకోవాలి. ఇక మూత పెట్టుకున్నాం మేమైతే, ఎసరు వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇట్లా అన్నీ వేసిన తర్వాత రైస్ వేసుకొని ఎసరు వచ్చుడుతో మూత పెట్టేసుకుంటే ఒక 7-8 నిమిషాలలో అయిపోతుంది ఫ్రెండ్స్. అంతే, 10 నిమిషాలు పెట్టుకోరి. ఇక ఎప్పుడైతే రైస్ వేసుకుంటున్నాం, కొంచెం ఉడుకుడు పట్టింది. ఇంకా రైస్ వేసుకొని మూత పెట్టేస్తున్నాం అన్నట్టు. వెజిటేబుల్ రైస్ ఫ్రెండ్స్, తొందర అయిపోతుంది, ఒక 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాలు మనం చెప్పినాం కదా, 10 నిమిషాలకు ఇంకో 2 నిమిషాలు తక్కువ 8 నిమిషాలు అవుతుంది. ఇక మన కుక్కర్ అయితే ఇట్లా సౌండ్ వస్తుంటా రౌండ్ రౌండ్ తిరుగుతుంది చూస్తుర్రా విజిల్. ఇంకో 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేద్దాము. మన రైస్ ఎట్లా అయిందో చూద్దాం మీ అందరూ చూద్దాం. ఓకే చూడండి, ఎయిర్ అయితే తీసేసినాం. ఇట్లా గాలి అయితే ఇట్లా పోతుంది కదా మొత్తము. గాలి అయితే ఇట్లా పోతుంది. పోయిన తర్వాత ఇప్పుడు మనం డక్కని ఓపెన్ చేస్తాం. తెలుసు కదా మీ అందరికీ డక్కని ఎట్లా ఓపెన్ చేయాలో. చూద్దాం ఫ్రెండ్స్, డక్క అయితే ఓపెన్ చేసిన. ఇక ఓపెన్ చేసినాక మన ఫైనలీ బిర్యానీ అయితే ఎట్లయింది చూస్తారా? ఇట్లా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇక గ్లాస్కి అయితే ఇట్లా అయింది. ఓకే, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇట్లనే వండుకోండి. Okay, bye.